ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానేత అని మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో పాదయాత్ర చేసి అన్ని వర్గాలను ఏకం చేశారని అన్నారు. రైతులకు ఉచిత విద్యుత్, ఏకకాలంలో రైతు రుణమాఫీ, fee reimbursement, Rajiv Aarogyasri, one nought four, one nought eight, Indiramma ఇల్లు లాంటి అనేక సంక్షేమ పథకాలను వైఎస్ఆర్ అమలు చేశారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం అలుపెరుగని కృషి చేశారని గుర్తు చేశారు. అనంతరం అమరచింత మండలం తూక్యనాయక్ తండాకు చెందిన సౌరమ్మకు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును అందజేశారు. కార్యక్రమంలో నేతలు కట్టా సురేష్ గుప్తా, మక్తల్ మాగనూర్ మండల అధ్యక్షులు గణేష్ కుమార్, ఆనంద్ గౌడ్, టౌన్ ప్రెసిడెంట్ రవికుమార్, కున్సి నాగేందర్, శ్రీనివాస్, కావల్ రాజేందర్, నూరుద్దీన్ లాలా, కల్లూరి గోవర్ధన్, గుంతల్ రవి తదితరులు పాల్గొన్నారు.
ఆ పాదయాత్ర ద్వారా ప్రతి గ్రామం, ప్రతి జిల్లా, ప్రతి మండలాన్ని తాకి మండలంలో జిల్లాలో ఉన్న ప్రధాన సమస్యల్ని గుర్తుపెట్టుకొని ఆ రోజు రైతాంగం అంతా ఇబ్బందులు పడతా ఉన్నాం, టీడీపీ గవర్నమెంట్లో మేము బిల్లులు కట్టలేము, రైతులు పండించేది ఎంత, మేము బిల్లు కట్టేది ఎంత అని అన్నప్పుడు అధికారం ఆశీర్వాదం ఏంటి, అధికారంకి వస్తే మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద పెడతా అని చెప్పేసి పెట్టి చూపించిన ఘనత మన రాజశేఖర రెడ్డి గారి మాట ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. కూడా వన్ నాట్ ఫోర్ కానీ వన్ నాట్ ఎయిట్ విషయంలో స్పష్టంగా రాజశేఖర రెడ్డి గారు ఇది పెట్టారు, ఇది నిజంగా నడుస్తుందా లేదా అని చెప్పి నేను ఒకరోజు పోతా ఉంటే ఇవి అసెంబ్లీలో చెప్పిన మాటలు. ఒక యాక్సిడెంట్ అయితే మేము వన్ పోయి లేపుదామంటే లేదు వన్ హండ్రెడ్కి కాల్ చేసినామండి, వన్ నాట్ ఎయిట్ వస్తుంది అని చెప్పి అంటే నిజంగా ఇది వస్తుందా అని అనుకున్న కేసీఆర్ గారు ఐదు నిమిషాలని వన్ నాట్ ఎయిట్ వస్తే ఆ విషయాల్ని అసెంబ్లీలో ప్రస్తావన చేసి ఇంతటి one nought eight one nought four four రూపకల్ప రూపకర్త రాజశేఖర్ గారిని కూడా ఆ సందర్భం. ఇదొక్కటే కాదు, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం తెలంగాణకు మకుటంలాగా ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డు తీసుకున్నా, లేదా రాజీవ్ గాంధీ గారి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకున్నా, పార్టీలకు అతీతంగా ఎవరు దరఖాస్తు పెట్టుకుంటే వాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, పార్టీలకు అతీతంగా ఎవరు పెన్షన్ దరఖాస్తు చేసుకుంటే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. మీటింగ్లలో అప్పుడప్పుడు అంటా ఉంటాం, ఎవరో మాట్లాడుకుంటా ఎవరో ఒక నాయకుడు ఏదో సందర్భాన్ని గుర్తు చేసి ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి అని పేరు చెప్పంగానే ప్రజలలో వచ్చే స్పందన చూస్తే నిజంగా రాజశేఖర రెడ్డి చనిపోలేదు, బతికే ఉన్నాడు అనేటువంటి మాట మరొక్కసారి గుర్తు చేస్తున్నటువంటి సందర్భాన్ని మేము చూసాం. కాబట్టి.